బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీశ్ రావు అధికార కాంగ్రెస్ ప్రభుత్వంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజాభవన్ ను జల్సాలు, విందులు, వినోదాలకు కేరాఫ్ అడ్రస్ గా మార్చారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం యొక్క దినచర్యపై విమర్శలు గుప్పించిన ఆయన ఉదయం బ్రేక్ఫాస్ట్, మీటింగ్స్, మధ్యాహ్నం సెటిల్మెంట్లు, సాయంత్రం గానా బజానాలు జరుగుతున్నాయని ధ్వజమెత్తారు. ఇక రైతు సమస్యలపై స్పందించడంలో ప్రభుత్వం విఫలమైందని ఉదాహరిస్తూ గొడుగు నాగరాజు అనే రైతు సమస్య ప్రజాభవన్కు ఫిర్యాదు చేసినా పరిష్కారం కాలేదని హరీశ్ రావు పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే ప్రజా సమస్యలపై దృష్టి సారించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇప్పుడు కరీంనగర్ జిల్లా నుంచి ఒక రైతు, నేను పత్రికలో చదివిన విషయం చెప్తున్నా, గొడుగు నాగరాజు అనే రైతు ప్రజాభవన్కి వచ్చి ఫిర్యాదు చేసిండ్రు. ఆ గొడుగు నాగరాజుకు సెల్ ఫోన్లో మెసేజ్ వచ్చింది, నీ సమస్య పరిష్కారం అయిపోయింది అని. నిజంగా చూస్తే ఈ రోజు కూడా పరిష్కారం కాలేదు. అంటే నీ ప్రజాభవన్, నీ వేదిక ఎట్లా పనిచేస్తుంది? నువ్వు పోయింది లేదు, నీ మంత్రులు పోయింది లేదు, ఇచ్చిన దరఖాస్తులకు కనీస పరిష్కారం కూడా లేకుండా పోయింది. అంటే ఇలా ప్రజాభవన్ అనేది ప్రజలకు ఉపయోగపడతలేదు. జల్సాలకు, విందులకు, వినోదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రజాభవన్ను మార్చిండ్రు. పొద్దున బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు, మధ్యాహ్నం సెటిల్మెంట్లు, సాయంత్రం గానా బజానాలు, సంగీతులు, పెళ్లిళ్ళు, రిసెప్షన్లు, ఎంగేజ్మెంట్లు, దీనికి వేదికగా ప్రజాభవన్ను మార్చిండ్రు. సిఎల్పి మీటింగ్లకు వేదికగా ప్రజాభవన్ను మార్చిండ్రు.